ద లార్డ్ మై డేర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ప్రైస్ ద లార్డ్ ఈరోజు దేవుని వాక్యము రోమేలకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనము దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగటుగా సమస్తంను సమకూడి జరుగుతున్నవని ఎరుగుదము రోమిల్ క్రాస్ పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచ్చినము దేవుని వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగటుకై సమస్తంను సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము and we know that all things work together for good to them that love God to them who are the called according to his purpose and we know that all things work together for good to them that love God to them who are the called according to his purpose amen god bless you Amen. God bless you. Thanks for watching. Like and subscribe to our channel. Thank you.